ప్రసాదించే చొల్లంగి అమావాస్య స్నానం గురించి, గ్రామం పేరుతో ఏర్పడ్డ ఈ అమావాస్య విశిష్టత గురించి, ఒక గ్రామం పేరుతో ఉన్న ఈ అమావాస్య వెనుక ఉన్న ఆసక్తికర విషయాల గురించి తెలుసుకుందాము. గోదావరి నది బంగాళాఖాతంలో కలిసే పవిత్ర సాగర సంగమ ప్రదేశంలో ఉన్న ఒక చిన్న గ్రామమే చొల్లంగి. ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఈ గ్రామం వద్ద గోదావరి నది బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ సంగమ ప్రదేశానికి చొల్లంగి అని పేరు. చొల్లంగి అమావాస్య రోజు ఈ సంగమ ప్రాంతంలో భక్తులు పవిత్ర స్నానాలు చేస్తారు. కాబట్టి ఈ అమావాస్యకు చొల్లంగి అమావాస్య అనే పేరు వచ్చింది. చొల్లంగి అమావాస్యను మౌని అమావాస్య అని కూడా అంటారు. చొల్లంగి అమావాస్య యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాము. పుష్యబహుళ అమావాస్యను చొల్లంగి అమావాస్యని, మౌని అమావాస్య అని అంటారు. పురాణాల ప్రకారము అమావాస్య రోజున గంగ ఆకాశం నుంచి అమృతంగా మారి భూమిపైకి వస్తుందని నమ్మకం. అందుకే ఈరోజు గంగా నదిలో స్నానము పుణ్యమని భావిస్తారు. అందుకే ఈ చొల్లంగి అమావాస్య చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ సందర్భంగా ఈ ఏడాది చొల్లంగి అమావాస్య ఎప్పుడు వచ్చింది, ఆ రోజున ఎలాంటి పవిత్ర కార్యాలు చేయాలనే విషయాల గురించి తెలుసుకుందాము. తెలుగు పంచాంగం ప్రకారము జనవరి 28వ తేదీన మంగళవారం రాత్రి 7:30 నుంచి పుష్యబహుళ అమావాస్య తిథి మొదలై మరుసటి రోజు అంటే జనవరి 29వ తేదీ సాయంత్రం 6:51 వరకు ఉంది. ఈ సూర్యోదయంలో అమావాస్య స్నానాలు చేయాలి కాబట్టి జనవరి 29న తేదీని చొల్లంగి అమావాస్య జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఈరోజు తెల్లవారుజామున 3:30 గంటల నుంచి పుణ్యస్నానాలు చేయడానికి శుభ సమయం. చొల్లంగి అమావాస్య రోజు ఏం చేయాలి? ఆ రోజు తెల్లవారుజామునే నది స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేయాలి. విశేషించి ఈరోజు చొల్లంగి సాగర సంగమంలో భక్తుల పుణ్యస్నానాలు ఆచరిస్తారు. నదీ స్నానం చేయడానికి వీలు కాని వారు ఇంట్లోనే స్నానం చేసి నీటిలో పుణ్యనదులను ఆవాహన చేసుకుని స్నానం చేస్తే నదీ స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. దాన ధర్మాలు. చొల్లంగి అమావాస్య రోజున నదీ స్నానం చేసి పితృదేవత తర్పణాలు విడిచిన తర్వాత నది ఒడ్డునే చేసే దాన ధర్మాలకు మామూలు కంటే కోటి రెట్ల అధిక ఫలం వస్తుంది. ఈ రోజున బ్రాహ్మణులకు అన్నదానం, వస్త్రదానం, గోదానం, ఛత్రదానం, జలపాత్ర పాదరక్షలు మొదలైన దానం చేయటం వలన పితృదేవతలు సంతోషిస్తారు. అలాగే ఈరోజు కొత్త రాగి పాత్రలు నిండుగా నువ్వులు పోసి పాత్రతో సహా బ్రాహ్మణులకు దానం చేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయని విశ్వాసం. చొల్లంగి అమావాస్య రోజున మాలవ్య యోగం, అమృత సిద్ధి యోగం వంటి అరుదైన యోగాలు కూడా ఏర్పడనున్నాయి. చొల్లంగి అమావాస్య పూజా విధానం. ఈరోజు నిత్య పూజలు యథావిధిగా చేసుకోవచ్చు. శనేశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం జరిపించి నువ్వులు బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. సాధారణంగా అమావాస్య రోజున చంద్రకళలు బలహీనంగా ఉంటాయి. అందుకే ఈరోజు వ్యక్తిగత జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నవారు ఈ పరిహారాలు తప్పకుండా చేయాలి. ఒక తెల్లని నూతన వస్త్రంలో బియ్యం పోసి దానిపై వెండితో తయారు చేసిన చంద్రుని ఉంచి దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణులకు దానం చేయాలి. నదీ జలాల్లో తెల్లని పువ్వులు, ఆవు నేతితో చేసిన దీపాన్ని విడిచిపెట్టాలి. కాలసర్ప దోషాలు పోగొట్టుకోవడానికి ఇలా చేయాలి.
వెండి నాగుపామును పూజించి ప్రవహించే నీటిలో సమర్పించడం వల్ల కాలసర్ప దోషం వంటివి తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోవటానికి ఇలా చేయాలి. కుంకుమ పువ్వు కలిపిన బియ్యాన్ని దక్షిణముఖంగా ఉండే శంఖంలో వేయాలి. అనంతరం నేతి దీపం వెలిగించి జపమాలతో ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మహాకుంభమేళ రాజస్నానం. చొల్లంగి లేదా మౌని అమావాస్య రోజున మహాకుంభమేళాలో అత్యంత ముఖ్యమైన మూడవ రోజు స్నానం జరుగుతుంది. ఈ సందర్భంగా కొన్ని కోట్ల మంది ప్రయాగరాజులో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. రానున్న మౌని అమావాస్య రోజున మనం కూడా స్నానం, దాన, జపాలతో మోక్షాన్ని పొందుదాం.